ఆదర్శవంతంగా ఉన్నట్టు సినిమా తీసినంత తేలిక కాదు రాజకీయాల్లో ఆదర్శంగా ఉండమంటే అని తెలియక పవన్ కళ్యాణ్ డొల్లు పుచ్చకాయ రాజకీయవాదిలాగా మారిపోయాడు. రోజుకో గొడవ ఇప్పుడు సినిమా వాళ్ళతో. ప్రజల మౌలిక సమస్యల పరిష్కారం గురించి కాకుండా రోజువారీగా ప్రజల మనసుల్ని పక్కదారి పట్టించే విషయాలపై నడుస్తుండే రాజకీయంలో భాగంగా పావుగా మారిపోయాడు. అదేదో ఎవరి మీదో గొడవతో రాజకీయాల్లోకి వచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయనే చెప్పాడు ఇంతకుముందు, జగన్తో నాకు సినిమా గొడవ ఒకటి ఉంది అని. బహుశా ఆ గొడవతోనే రాజకీయాల్లోకి వచ్చి ఉంటాడు పంతం కోసం. ఇలా మిగిలిపోయాడు డొల్ల పుచ్చకాయ రాజకీయవాదిలాగా. నేను అన్న మాటల్లో ఏమైనా అబద్ధం ఉందనుకుంటే పవన్ కళ్యాణ్ స్పందించవచ్చు. కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.